అనంతపురం ప్రజలందరికీ నమస్కారం. నేను మీ గణేష్ మాట్లాడుతున్నాను. మన అనంతపురం పాతూరులో శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి గుడి మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఇక్కడ బ్రహ్మం గారు, గోవిందమాంబ, పక్కనే సిద్ధయ్య గారు ఉంటారు. పక్కనే శ్రీ విశ్వకర్మ భగవానుల వారు, శ్రీ ఆత్మలింగేశ్వర స్వామి వారు కూడా మనకు దర్శనమిస్తారు. భక్తాదులందరికీ మంగళవారము, శనివారము హనుమాన్ చాలీసా చదివిస్తారు. శివుడు పక్కనే పార్వతీదేవి అమ్మవారు కూడా ఉంటారు. వెనుకల విశ్వకర్మ భగవానుల వారు, ముందరేమో శ్రీ ఆత్మలింగేశ్వర స్వామి వారు, అమ్మవారు ఉంటారు. ప్రతి సోమవారము ఇక్కడ ఆకాశ దీపాన్ని ఏర్పాటు చేస్తారు. ఎవరైతే పూజకి ఒప్పుకొని ఉంటారో వాళ్ళను వెలిగించమంటారు. అలా లేనిచో భక్తాదులందరూ కలిసి వెలిగిస్తారు. అందరి చేతుల మీదుగా ఆ దీపంలో నూనె పోపిస్తారు. అక్కడ పూజారి గారు ఆకాశ దీపానికి పూజ చేసి అందరితో ఆ దీపాన్ని వెలిగిస్తారు. ఇలా భక్తాదులందరూ ఒకటై ఆ జ్యోతిని వెలిగిస్తారు. ఆకాశ దీపంలో వెలుగుతున్న జ్యోతిని సాక్షాత్తు ఆ పరమశివుడే వచ్చాడని ఇక్కడంతా భావిస్తారు. ఓం నమః శివాయ. అలా ఈ జ్యోతిని వెలిగించాక దీపాన్ని గజస్తంభం పైకి చేరుస్తారు. ఆ వెంటనే స్వామివారికి మహామంగళహారతులు ప్రారంభిస్తారు. మన అనంతపురం పాతూరు వీరబ్రహ్మేంద్ర స్వామి గుడి అంటే అందరికీ తెలుసు. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే మన పాతూరు వెజిటేబుల్స్ మార్కెట్ పక్కనే ఈ టెంపుల్. సరే, అయితే నెక్స్ట్ వీడియోలో మరీ కలుసుకుందాం. ఓం నమః శివాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం శ్రీ మాత్రే నమః.
రమణ గోవింద హరి గోవింద, ఇందిరారమణ గోవింద హరి గోవింద, జై హర్మ పార్వతీపతే, హర హర మహాదేవ శంభో శంకర.